హాయ్ ఫ్రెండ్స్, గత వారంలో Bigg Boss ఊహకందని గొడవలు జరిగాయి. ఫ్యామిలీ వీకెండ్ కావడంతో అందరూ సంతోషంగా ఉన్నారు. వారం మొత్తం అలా గడిచిపోయిన తర్వాత శుక్రవారం తనూజ వర్సెస్ దివ్య మధ్య జరిగిన గొడవ టీఆర్పీ రేటింగ్స్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. దీనివల్ల Bigg Boss టీం కూడా దివ్యని దివ్యాని ఎలిమినేట్ చేసింది, ఎలిమినేట్ చేయకుండా ఆపేయడం జరిగింది. సోమవారం నామినేషన్ ఎపిసోడ్లో వీళ్ళిద్దరి మధ్య హౌస్ దద్దరిల్లిపోయే రేంజ్లో గొడవలు జరుగుతాయి అని అనుకుంటే ఇద్దరు తమ గొడవలకి ఫుల్ స్టాప్ పెట్టి సారీలు చెప్పుకొని కలిసిపోయారని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరి మధ్య జరుగుతుందని అయితే వీళ్ళిద్దరి మధ్య జరుగుతుందని గొడవ వీళ్ళిద్దరి మధ్య జరగకుండా డిమాన్ పవన్ పవన్ కళ్యాణ్ మధ్య ఒక మెడపట్టుకొని కొట్టుకునేంత వరకు వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు రీతు చౌదరి మధ్య వచ్చిన ఇష్యూ వల్ల వీళ్ళిద్దరు కొట్టుకోవడం జరిగింది. అయితే నిన్న ఒక ఎపిసోడ్లోనే అయితే నిన్న ఒక ఎపిసోడ్లో ఒకరి కాదు ఏకంగా ముగ్గురు రెడ్ కార్డ్ ఇచ్చి బయటికి పంపించచ్చు. ఎందుకంటే అంత పెద్ద గొడవ జరిగింది. ముందుగా సంజు గురించి మాట్లాడుకోవాలి అంటే ఆమె Bigg Boss హౌస్ హిస్టరీలోనే ఏకంగా ఏ కంటెస్టెంట్ కూడా చేయరని కామెంట్ చేసింది, అది కూడా ఒక మహిళపై. ఆమె నోరు జారణ కొత్త ఏమీ కాదు, కానీ ఈసారి అన్ని హద్దులు దాటేసి ఒక ఒక మహిళ ఉండి మరొక మహిళపై అటువంటి కామెంట్ చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండరు. అయితే ఆమె చేసిన కామెంట్స్కి హౌస్మేట్స్ అందరూ కానీ షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. నువ్వు ప్రతిరోజు రాత్రి డిమాండ్ పవన్ కళ్యాణ్ పక్కలో కూర్చుంటావని ఒక ఆమె ఒక కామెంట్ చేయడం కూడా జరిగింది. ఫ్యామిలీ ఆడియన్స్ చూసే షో కావడంతో Bigg Boss టీం చాలా వరకు మాటలు కట్ చేసి మ్యూట్లో పెట్టి ఎపిసోడ్ రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది. ఇప్పటికే ఆమెకి అనేక అవకాశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి ఆమె నాగార్జున క్షమించే అవకాశం అసలు లేదని చెప్పుకోవాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గొంతుని డిమాండ్ పవన్ పట్టుకోవడం కూడా చాలా పెద్ద నేరమని చెప్పుకోవచ్చు. అయితే అతనికి ఒకసారి రీతు చౌదరి విషయంలో కూడా వార్నింగ్ రావడం జరిగింది. ఈసారి అతను స్పష్టంగా గొంతు పట్టుకొని ఫిజికల్ అయ్యాడు కాబట్టి అతనికి కూడా రెడ్ కార్డు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. నిన్న అతను చేసిన ఓవర్ యాక్టింగ్ మామూలుది కాదు. అయితే కూర్చునే కుర్చీలని కాలుతో తనడం, ఓవర్ యాక్టింగ్ చేయడం, అదేవిధంగా ఆమె మీద దూసుకొని వెళ్ళడం వంటివి చేశాడు. అంతేకాకుండా రీతు చౌదరిని అనరాని మాటలు అనడం, అతను అన్న మాటలకి ఎపిసోడ్లో మ్యూట్ కూడా చేశారు. అవుట్స్మేట్స్ అందరూ నోరు ఎల్లబెట్టారు. అంత పెద్ద మాట ఏమన్నాడు అనేది కూడా మనం వీకెండ్ ఎపిసోడ్లో చూడాలి. అయితే ఇలా ముగ్గురు ఒకరికి తగ్గ ఒకరు అనరాని మాటలు అన్నారు. ఈ ముగ్గురిని నాగార్జున ఏమంటాడు వీకెండ్ ఎపిసోడ్లో కూడా చూడాలి. ఫ్రెండ్స్, ఇలాంటి Bigg Boss ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.